బీఆర్ఎస్ కార్యకర్తలకు మాజీ మంత్రి హరీష్ రావు పిలుపునిచ్చారు. కమిషనరేట్ నుంచి కదిలేది లేదని తెలంగాణ అభిమానులు పదివేల మంది ఈ రోజు రాత్రి వరకు సైబరాబాద్ కమిషనరేట్కు రావాలని హరీష్ రావు పిలుపునిచ్చారు.
కావాలని అందరూ ఒక పదివేల మంది ఈ రాత్రికి సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కు తరలి రావాలని పిలుపునిస్తా ఉన్నాం. హైదరాబాద్ జంట నగరాల కార్పొరేటర్లు, కార్యకర్తలు, బీఆర్ఎస్ అభిమానులు జిల్లాల నుంచి కూడా అందరూ కూడా బయలుదేరి వేలాదిగా ఈ రాత్రంతా కూడా సైబరాబాద్ లోనే ఉండాలి. న్యాయం జరిగేదాకా అవసరమైతే సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ లో వంట వార్పు పెడదాం. ఈ రాత్రంతా కూడా న్యాయం కోసం పోరాడదాం. న్యాయం జరిగేదాకా కూడా మరి పెద్ద ఎత్తున మరి బీఆర్ఎస్ అభిమానులు, కార్యకర్తలందరూ కూడా సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ కు తరలి రావాలని మీడియా ద్వారా పిలుపునిస్తున్నాం.